అస్సలు తగ్గేదేలే, పుష్ప అంటే నేషనల్ అనుకుంటివే ఇంటర్నేషనల్ అంటూ సినిమాల్లో ఉన్నట్లు విడుదలైన అన్ని చోట్లా పుష్పరాజ్ మానియా భారీగా కనిపించింది. సినిమా మొత్తం అల్లు అర్జున్ నట విశ్వరూపం ప్రదర్శించడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇంటర్వెల్కు ముందు వచ్చే జాతర సీన్కి థియేటర్లు ఈలలు, కేకలతో దద్దరిల్లుతున్నాయి. సాధారణ కార్మికుడి నుంచి స్మగ్లింగ్ కింగ్పిన్గా ఎదిగిన పుష్పరాజ్ పాత్రలో జాతీయ అవార్డు గ్రహీతగా ఎదిగిన అల్లు అర్జున్ తొలి భాగాన్ని మించిపోయి రెండో భాగాన తన సత్తా చూపాడని ప్రేక్షకులు కీర్తిస్తున్నారు. అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించిన చిత్రం పుష్ప 2 the rule. Sukumar దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రీలీల ప్రత్యేక పాటతో నటించారు. సుకుమార్ రైటింగ్స్తో కలిపి మైత్రి మూవీ మేకర్స్పై నవీన్ యెర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా గురువారం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. అయితే డిసెంబర్ 4 రాత్రి 9:30 గంటలకే పుష్పగాడి రూలింగ్ మొదలైంది. తొలి రోజు 250 కోట్లు. బాక్సాఫీస్ నివేదిక ప్రకారం పుష్ప 2 ఇదివరకే పుష్ప ది రైజ్తో సహా పలు చిత్రాల కలెక్షన్లను అధిగమించడానికి సిద్ధంగా ఉంది. తొలి రోజు దాదాపు 250 కోట్లు వసూళ్లు ఖాయం అని గురువారం వసూళ్లను బట్టి అంచనా వేస్తున్నారు. అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇంకా ఈ చిత్రం అంచనాలకు అందని విధంగా అనేక రికార్డులను బద్దలుగొట్టడం ఖాయమని విశ్లేషకులు జోస్యం చెబుతున్నారు. దక్షిణాదిలో మాత్రమే కాకుండా హిందీ మాట్లాడే ప్రేక్షకులు సైతం తొలి పార్టుని మించి పార్ట్ 2 the రూల్కి జేజేలు పలుకుతున్నారు. పుష్ప 2ని Dolby IMAX, D-Box, 4DX, ice 2D, 3D వెర్షన్లలో ప్రపంచవ్యాప్తంగా 12,500 స్క్రీన్లలో విడుదల చేసి ఆశ్చర్యపరిచారు మేకర్స్. అక్కడా ఇక్కడా అని తేడా లేకుండా విడుదలైన అన్ని ప్రాంతాల్లో థియేటర్స్ జాతరను తలపిస్తుండడం విశేషం. బాక్సాఫీస్ విశ్లేషకుల్ని ఆశ్చర్యానికి గురి చేస్తూ పుష్ప కలెక్షన్ల వేట సాగుతోంది. బన్నీ దెబ్బకు పాత రికార్డులే బద్దలైపోతున్నాయి. బుక్మై షోలో గంటలో అత్యధికంగా 95,000 71,000 టికెట్లు విక్రయించిన రికార్డు ఇప్పటిదాకా ప్రభాస్ కల్కి పేరిట ఉండగా అల్లు అర్జున్ పుష్ప 2 దీన్ని అధిగమించింది. కేవలం ఒక గంటలో 97.74 వేల టికెట్లను విక్రయించడం ద్వారా కొత్త ఆల్టైమ్ రికార్డును నెలకొల్పింది. ఏంటంటే వారాంతపు రోజుల్లో కల్కి ఈ రికార్డును సాధించగా పుష్ప 2 సాధారణ వారాంతపు రోజున దానిని సాధించడం. ఆల్ ఇండియా బాక్సాఫీస్ వసూళ్ల వివరాలను అందించే స్నాక్నిక్ ప్రకారం పుష్ప 2 భారతదేశంలో 2,00,000 2,51,99,266 టికెట్లను అడ్వాన్స్ బుకింగ్లో విక్రయించడం ద్వారా 73 కోట్లు వసూలు చేసి బాహుబలి 2, జవాన్, ఆర్ఆర్ఆర్ వంటి బ్లాక్ బస్టర్స్ అడ్వాన్స్డ్ బుకింగ్ను అధిగమించింది. ఉత్తర అమెరికాలో ప్రీ సేల్స్ 2.5 మిలియన్స్ను అధిగమించడం కూడా రికార్డే. ప్రస్తుతం టాక్ను బట్టి సినీ పరిశ్రమ వర్గాలు పుష్ప 2 రికార్డ్ బ్రేకింగ్ ఓపెనింగ్ని అంచనా వేస్తున్నారు. ఇదే విధంగా మౌత్ టాక్ స్పైస్ అంటే వసూళ్ళు మొత్తంగా 800 నుంచి 1000 కోట్ల కలెక్షన్లు దాటేసినా ఆశ్చర్యం లేదని పీవీఆర్ ఐనాక్స్ ప్రతినిధి గౌతమ్ దత్తా అంటున్నారు. ఉత్తరాదిన కూడా వీరవిహారం పుష్ప 2 the rule ఉత్తరాదిన కూడా వీరవిహారం చేస్తోంది. ఈ సినిమా చూసిన ప్రముఖ Bollywood film maker Kunal Kohli Allu Arjun, సుకుమార్లపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇన్స్టాగ్రామ్లో అల్లు అర్జున్ మాస్టర్ క్లాస్ పెర్ఫార్మెన్స్ కోసం పుష్ప 2 చూడండి. రష్మిక ఫ్యాబులస్ కమర్షియల్ ఫిల్మ్ మేకింగ్కు అర్థం చెబుతూ సుకుమార్ ఒక కంప్లీట్ మసాలా ఎంటర్టైనర్ని అందించారు. అల్లు అర్జున్ నటనతో ఈ సినిమా బాక్సాఫీస్ కొత్త చరిత్ర లిఖించనుంది అని ఆయన పొగడ్తలతో ముంచెత్తించడం ఉత్తరాదిలో ఈ సినిమా ప్రభంజనానికో నిదర్శనం. పుష్ప 2కి కొనసాగింపు పుష్ప the rampage రానుంది. అయితే ఇటు అల్లు అర్జున్, అటు సుకుమార్లకు వేరే కమిట్మెంట్స్ ఉన్నాయి. అవి పూర్తయ్యాకే పుష్ప the rampage పనులు మొదలవుతాయని ఊహించవచ్చు. ఇక పుష్ప 2 భారీ విజయంతో.